పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తీరం దాటేది ఇక్కడే, దిశ మారుతున్న తుఫాన్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలకు డంకారానా మోగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో తుఫానులు తీరం దాటుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, కరీంనగర్, అదేవిధంగా కొమరంభీం ఆసిఫాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా మారే అవకాశం కూడా ఉన్నట్లుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి విజయవాడ, విశాఖపట్నం, కర్నూలు, గోదావరి, గుంటూరు ఇలాంటి ప్రదేశాల్లో కూడా భారీ వర్షాలు నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ సంస్థ హెచ్చరించడం అయితే జరిగింది.